నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మరి ప్రతిరోజు దేవుని మాట, ఒక మాటను మనం నేర్చుకోవడానికి దేవుడు ఎంతగానో సహాయం చేస్తున్నాడు. ఇక నుండి కీర్తనల గ్రంథంలో నుండి మరి ఒకటవ అధ్యాయం నుండి చివరి వరకు మరి మీతో మరి ప్రతిరోజు ఒక వాక్యాన్ని పంచుకోవాలని ఆశపడుతున్నాను. ప్రతిరోజు దేవుని వాక్యం మీరు వినండి, మీరు బలమును పొందండి. ఈరోజు మనం చెప్పుకుంటున్న వాక్యము కీర్తనల గ్రంథం ఒకటి ఒకటి. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాస్యకులు కూర్చుండు చోటను కూర్చుండక. ప్రభునందు ప్రియులారా, ఇటువంటి మనుషుడు చాలా చాలా సంతోషంగా ఉంటాడు. ఆధునిక మానసిక శాస్త్రము అనుకూలమైన మాటలు మాట్లాడమని నొక్కి చెప్పుతున్నది. అయితే దేవుడు వ్యతిరేక మాటలతో ప్రారంభించాడు. ధన్యుడైన వ్యక్తి ఏం చేయకూడదో ఇక్కడ చెప్పబడ్డది. ఇది చేయవద్దు, అటు వెళ్ళవద్దు, ఈ పుస్తకాలు చదవద్దు, ఈ సినిమాలు చూడవద్దు, ఆ వ్యక్తులతో కలిసి తిరగవద్దు, కూర్చోవద్దు, ఇలా అనేక విషయాలు మనకు ఇందులో ఉన్నది. అనగా ఈ లోకంలో నుండి నువ్వు ప్రత్యేకంగా ఉండాలని, ఉంటే నువ్వు ధన్యుడు అవుతావని ఇక్కడ చాలా క్లియర్గా వాక్యము చెప్పబడ్డది. కాబట్టి నీ ప్రవర్తన ఎలాగుందో ఒక్కసారి పరీక్షించుకొని వాక్యానుసారంగా ఉండడానికి నిన్ను నువ్వు మలుచుకొని ప్రత్యేకపరచబడి దేవుడిచ్చు దీవెనాశీర్వాదాలు అన్నీ సమృద్ధిగా నువ్వు పొందుకోవాలని కోరుకుంటూ మరణాత సలం. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.